డియర్ కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్, మన KK GROUPS ADDA YouTube ఛానల్కు స్వాగతం. సో ఈ వీడియోలో మనం ఏమి నేర్చుకోబోతున్నాము అంటే, రీసెంట్లీ మనకు ఎలక్షన్స్ జరుగుతున్నవి. సో ఈ ఎలక్షన్స్కి సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులు ఏ పరిమిత స్థాయిలో తమ యొక్క వ్యయాన్ని కలిగి ఉండాలి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా సూచన మేరకు అనే దాని గురించి నేర్చుకోబోతున్నాం. సో ఇక్కడ ఫస్ట్ వన్ ఏమిటి అంటే, పెద్ద రాష్ట్రాలలో లోక్సభకు సంబంధించిన ఎంపీ అభ్యర్థి యొక్క పరిమిత వ్యయం 95 లక్షలకు మించరాదు. 95 లక్షలకు మించరాదు. అలాగే పెద్ద రాష్ట్రాలలో అసెంబ్లీ అభ్యర్థి, అంటే ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసే అభ్యర్థి 40 లక్షల రూపాయలకు మించి ఖర్చు పెట్టరాదు. ఓకేనండి. పెద్ద రాష్ట్రాలలో లోక్సభ ఎంపీ అభ్యర్థి 95 లక్షలకు మించి ఖర్చు చేయరాదు. అలాగే పెద్ద రాష్ట్రాలలో ఒక ఎమ్మెల్యే అభ్యర్థి 40 లక్షలకు మించి వ్యయం చేయరాదు. అలాగే కేంద్రపాలిత ప్రాంతాలు మరియు చిన్న చిన్న రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థులకు సంబంధించినటువంటి పరిమిత వ్యయ పరిధి 75 లక్షలకు మించరాదు. ఓకేనండి. సో కేంద్రపాలిత ప్రాంతాలు అలాగే చిన్న చిన్న రాష్ట్రాలలో లోక్సభ అభ్యర్థి, ఎంపీగా పోటీ చేసే అభ్యర్థి ఎంత పరిధి లోపు ఖర్చు పెట్టాలి అని అంటే 75 లక్షల రూపాయల లోపు. అలాగే మరి పెద్ద చిన్న రాష్ట్రాలు, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి, అంటే లోక్సభ మరియు కేంద్రపాలిత ప్రాంతాలలో ఎమ్మెల్యే అభ్యర్థి ఎంత స్థాయిలో ఖర్చు పెట్టాలి అని అంటే 28 లక్షల రూపాయలు, 28 లక్షల రూపాయలు. ఓకే, పెద్ద రాష్ట్రాలకు సంబంధించి ఎంపీ అభ్యర్థి ఖర్చు 95 లక్షలకు మించరాదు. అలాగే పెద్ద రాష్ట్రాలకు సంబంధించి ఎమ్మెల్యే అభ్యర్థి ఖర్చు 40 లక్షలకు మించరాదు. కేంద్రపాలిత ప్రాంతాలు మరియు చిన్న రాష్ట్రాలకు సంబంధించి ఎంపీ అభ్యర్థి ఖర్చు 75 లక్షలకు మించరాదు. ఎమ్మెల్యే ఖర్చు 28 లక్షలకు మించరాదు. సో ఈ విధంగా ఎన్నికలు ముగిసిన తేదీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థి 30 రోజుల్లోపుగా, ఎంపీ అభ్యర్థి 90 రోజుల్లోపుగా వారి యొక్క వ్యయానికి సంబంధించినటువంటి సమాచారాన్ని సంబంధిత ఎన్నికల అధికారులకు సమర్పించాలి. ఓకే, ఎమ్మెల్యే అభ్యర్థి 30 రోజుల్లోపు, ఎంపీ అభ్యర్థి 90 రోజుల్లోపుగా ఎన్నికల పూర్తి అయిన తేదీ ఎన్నికల పూర్తి అయిన రోజు నుండి ఎమ్మెల్యే అభ్యర్థి 30 రోజుల్లోపు, ఎంపీ అభ్యర్థి 90 రోజుల్లోపుగా సంబంధిత అధికారులకు, ఎన్నికల అధికారులకు వారి యొక్క వ్యయ సమాచారాన్ని సమర్పించాలి. ఒకవేళ సమర్పించకపోతే జరిగే నష్టం ఏమిటి అని అంటే, ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951 సెక్షన్ 10A ప్రకారం 3 సంవత్సరాలు ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హుడుగా పరిగణించబడతాడు. ఓకేనండి. ఆ వ్యయ సమాచారాన్ని సమర్పించకపోతే ప్రజా ప్రాతినిధ్య చట్టం సెక్షన్ 10A ప్రకారం 3 సంవత్సరాలు అనర్హుడిగా ప్రకటించబడతాడు. అలాగే ఒకవేళ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా సూచించిన నిర్ణీత వ్యయ పరిధికి మించి ఖర్చు చేసినట్లయితే ఎవరైనా సరే ఆ యొక్క పిటిషన్ను ఈసీ ముందు, ఎలక్షన్ కమిషన్ ముందు సమర్పించవచ్చు. ఓకేనా? సో ఈ ఎలక్షన్ కమిషన్ ముందు సమర్పించిన తరువాత ఎలక్షన్ కమిషన్ విచారణ చేపడుతుంది. ఈ విచారణలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా విధించిన పరిమితికి మించి అత్యధికముగా ఖర్చు చేసినట్లయితే ప్రజాప్రాతినిధ్య చట్టం 1951 సెక్షన్ 123 సబ్ క్లాస్ 6 ప్రకారం అవినీతి చర్యగా పరిగణిస్తుంది. ఓకేనండి. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నియమించిన లేదా నిర్ధారించిన వ్యయ పరిమితి దాటి ఒక అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి కావచ్చు, ఎంపీ అభ్యర్థి కావచ్చు, అత్యధికముగా వ్యయం చేసినట్లయితే ప్రజాప్రాతినిధ్య చట్టం 1951 సెక్షన్ 123 సబ్ క్లాస్ 6 ప్రకారం అవినీతి చర్యగా పరిగణిస్తుంది Election Commission of India. So అటువంటి వారిని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రజాప్రాతినిధ్య చట్టం 1951 ప్రకారం సెక్షన్ 10A ప్రకారం 3 సంవత్సరాలు ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులుగా ప్రకటిస్తారు. ఓకే, సో ఈ విధంగా ఈ ఎన్నికల వ్యయ పరిమితి పద్ధతి అనేది ఉంటుంది. సో దీన్ని ఎమ్మెల్యే అభ్యర్థులు కావచ్చు, ఎంపీ అభ్యర్థులు కావచ్చు. సో దీన్ని చిట్ట చివరిసారిగా ఎప్పుడు సవరించారు అని అంటే 2022లో సవరించారు. ఓకేనండి. సో ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీకు క్లియర్గా అందించడానికి, ఇంకా మీకు మంచి కంటెంట్ ఇవ్వడానికి, మంచి మంచి క్లాసెస్ కాంపిటేటివ్ రూపంలో మీకు చెప్పడానికి, సో మీరు నాకు ఎంకరేజ్ చేయాలి, at the same time support చేయాలి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, at the same time like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మరొక మంచి అంశంతో, కరెంట్ ఈవెంట్, కరెంట్ పాలిటీతో మీ ముందుకు వస్తాను. Thank you, thank you and all.